పరిశుద్ధులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈరోజు మనం దేవుని వాక్యాన్ని ధ్యానిందాం. సో ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఏం చెప్దాం అనుకుంటున్నానంటే, ఇశ్రాయేలీయులు యూదులు యేసైను దేవుని కుమారుడి కింద ఎందుకు అంగీకరించలేదు? ఇశ్రాయేలీయులు నెక్స్ట్ యూదులు వాళ్ళకి తోరా అనే గ్రంథం ఉంటుంది, మనకు బైబిల్ ఉంటుంది, వాళ్ళకి తోరా అనే గ్రంథం ఉంటుంది. తోరాలో 5 కాండాలు ఉంటాయి, ఓన్లీ 5 కాండాలు: ఆది కాండం, నిర్గమకాండం, లేవ్యకాండం, సాంఖ్యకాండం, ద్వితీయోపదేశకాండం. ఈ 5 ఉంటాయి. అవే వాళ్ళు చదివి అవే ఫాలో అవుతారు. సో వాళ్ళు ఇంకా యేసుక్రీస్తు పుడతాడు అని నిరీక్షిస్తున్నారు. కాకపోతే వాళ్ళ దేశంలోనే పుట్టిన యేసైని వాళ్ళు ఎందుకు నమ్మట్లేదు? వాళ్ళ మధ్య అనేక అద్భుత క్రియలు, అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అనేక మంది రోగులు స్వస్థపరిచారు. అయినా వాళ్ళు యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని ఎందుకు అంగీకరించట్లేదు? ఆయన పునరుద్ధానం కూడా పాపం కప్పివేయబడిందండి. ఆయన పునరుద్ధానం అనేది కప్పివేయబడింది అన్నమాట. సో ఆయన పునరుద్ధానం అయ్యాడని వాళ్ళు నమ్మి ఉంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు నమ్మేవారు, యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని నమ్మేవారండి. అంటే పునరుద్ధానం అంటే ఏంటి? ఆయన చనిపోయి దేహంతో, ఆత్మ కాదండి, దేహంతో మళ్ళీ తిరిగి లెగడమే పునరుద్ధానం అన్నమాట. సో ఆయన చనిపోయి మూడో దినం దేహంతో లెగిసి పునరుద్ధానుడు అయ్యాడు. సో ఆ యొక్క సత్యం అనేది సాతాను ఏ విధంగా, ఆ సత్యాన్ని సాతాను ఏ విధంగా కప్పివేసింది, లేకపోతే ఏ విధంగా ఆ సత్యాన్ని సాతాను చంపివేసింది అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. సో ఆ యొక్క సత్యాన్ని, యేసుక్రీస్తు చనిపోయి మూడో దినం లెగిశారు, ఆ యొక్క పునరుద్ధాన సత్యాన్ని సాతాను ఎంత దారుణంగా ఆ సత్యాన్ని కప్పివేసిందో మనం ఈ వీడియోలో చూద్దాం. ఆయన డెత్ కూడా, ఆయన ఒక డెత్లో కూడా పాలిటిక్స్ జరిగినాయండి. సో యేసయ్యకి అనేక పాలిటిక్స్, ఈ యొక్క లోకపు సాతాను అనుచరులు ఆయన్ని విపరీతంగా 33.5 సంవత్సరాలు ఆయన హింసించారు. ఆయన యొక్క దేవుని చిత్తాన్ని ఆయన నెరవేర్చకూడదని ఎన్నో విధాలుగా ప్రయత్నించారు. ఆయన యేసయ్య దేవుని వాక్యాన్ని చేత పట్టుకొని అపవాది యొక్క క్రియల్ని లయపరిచారు. ఈవెన్ ఆయన పునరుద్ధానాన్ని కూడా సాతాను కప్పివేయడానికి చూసింది, కప్పివేసింది కూడా. అందుకనే పాపం ఈరోజు ఇశ్రాయేలీయులు యూదులు యేసయ్య దేవుని కుమారుడు, ఆయన పునరుద్ధానం అయ్యాడు అని నమ్మట్లేదండి. ఆయన పునరుద్ధానము అయ్యాడని నమ్మితే, యేసయ్య పునరుద్ధానం అయ్యాడని నమ్మితే, అంటే చనిపోయి మూడో దినం లేచారని యూదులు ఇశ్రాయేలీయులు ఈ పాటికి నమ్ముంటే వాళ్ళు ఖచ్చితంగా ఇంకొక క్రీస్తు గురించి వెయిట్ చేయరు, ఈయన క్రీస్తు అని మనలాగే క్రీస్తుని విశ్వసించి ఉండేవారు. కాకపోతే ఇక్కడ ఏం జరిగింది? ఆయన పునరుద్ధానం విషయంలో భయంకరమైన పాలిటిక్స్ జరిగినాయి. ఎంత దరిద్రమైన పాలిటిక్స్ జరిగినాయో ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నాం. ఓకేనండి. అటువంటి మనుషులు అప్పుడే ఉన్నారా? ఇప్పుడు కూడా అటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు ఇంకా ఉన్నారు, ఇంకా ఎక్కువ ఉన్నారు, ఇంకా ఎక్కువ ఉన్నారండి. ఓకేనండి. సో మత్తయి సువార్తలో 27వ అధ్యాయం, మత్తయి సువార్తలో 27వ అధ్యాయంలో 62వ వచనం నుంచి 66వ వచనం, నెక్స్ట్ 28వ వచనంలో 28వ అధ్యాయంలో 11వ వచనం నుంచి 15వ వచనం వరకు మనకి యూదులు ఇశ్రాయేలీయులు యేసుక్రీస్తును ఎందుకు దేవుని కుమారుడని నమ్మట్లేదు అనే క్వశ్చన్కి మనకి 100% ఆన్సర్ అనేది లభిస్తుంది. ఓకేనా పరిశుద్ధులు? సో మనం స్టార్ట్ చేద్దాం. 27వ వచనంలో చూడండి, 62వ వచనం చదువుతాను. మరునాడు అనగా సిద్ధపరచు దినమునకు మరుసటి దినమున ప్రధాన యాజకులను పరిసయ్యులను పిలాతు నద్దకు కూడి వచ్చి, అయ్యా, ఆ వంచకుడు సజీవుడై ఉన్నప్పుడు మూడు దినములైన తర్వాత నేను లేచెదనని చెప్పినది మాకు జ్ఞాపకం ఉన్నది. కాబట్టి మూడో దినము వరకు సమాధిని భద్రం చేయని ఆజ్ఞాపించుము. వాని శిష్యులు వచ్చి వానిని ఎత్తుకుపోయి ఆయన మృతుల్లో నుండి లేచినని ప్రజలతో చెప్పుదురేమో. అప్పుడు మొదటి వంచన కంటే కడపటి వంచన మరీ చెడ్డదై ఉండునని చెప్పిరి. అందుకు పిలాతు, కావలి వారు ఉన్నారు కదా, మీరు వెళ్ళి మీ చేతనైనంత మట్టుకు సమాధిని భద్రము చేయుడని వారితో చెప్పెను. వారు వెళ్ళి కావలి వారిని కూడా ఉంచుకొని రాత్రికి ముద్ర వేసి సమాధిని భద్రం చేసిరి. సో ఈ వచనాలకు మీనింగ్ ఏంటి? సో ఈ ప్రధాన యాజకులు పరిసయ్యులు అంటే పాస్టర్లు అండి. ప్రధాన యాజకులు పరిసయ్యులు వెళ్ళి పిలాతు రాజు మాట, రాజు దగ్గరికి వెళ్ళి, అయ్యా, రాజు దగ్గరికి వెళ్ళారు ఈ పాస్టర్లన్నీ, అయ్యా ఈ వంచకుడు, పాపం వంచకుడు, యేసుక్రీస్తును వంచకుడు అంటున్నారు. అది చాలా బాధాకరమైన, ఎంత చీప్ చేస్తున్నారండి. ఈ వర్సెస్ నాకు చాలా పెయిన్ఫుల్గా ఉంటాయి అన్నమాట. ఆ వంచకుడు ఎందుకు వంచకుడు అన్నాడు? ఎందుకు వంచకులు అన్నారండి ఏసైని? ఎందుకు ప్రధాన యాజకులు పరిసయ్యులు వంచకులు అన్నారు? ఎందుకంటే ఏసయ్య దేవుని కుమారుడని చెప్పినందుకు. నెక్స్ట్ ఆయన చనిపోయి మూడో దినం లెగిసి తండ్రి కుడిపార్శ్వమున కూర్చుంటాను అని చెప్పినందుకు, అంటే పునరుద్ధానం అవుతానని చెప్పినందుకు, మళ్ళీ ఆయన రెండో రాకళ్ళ ఈ భూమి మీదకి వస్తానని చెప్పినందుకు ఆయన వంచకుడు అన్నాడు. ఆయన కరెక్టే కదా చెప్పారు, ఆయన సువార్త బోధించారు, ఆయన సత్యాన్ని చెప్పారు. సో అది వాళ్ళు నమ్మలేదు. అందుకనే అది అబద్ధాలని వాళ్ళు అనుకొని దేవుణ్ణి ఏమన్నారు? వంచకుడు. అయ్యా ఆ వంచకు సజీవమై ఉన్నప్పుడు, అయ్యా ఆ వంచకుడు సజీవమై ఉన్నప్పుడు మూడు దినములైన తర్వాత నేను లేచిదనని చెప్పినది మాకు జ్ఞాపకం ఉన్నది.
సాడీలు చెప్పడానికి వెళ్ళిపోతున్నారు. ఆయన చనిపోయారు, ఇంకా వాళ్ళు కక్ష తీరలేదు అన్నమాట. ఎంత లోతుగా ఆలోచిస్తున్నారు చూడండి. కాబట్టి మూడవ దినం వరకు సమాధిని భద్రం చేయని ఆజ్ఞాపించుము. ఓకేనండి. సో ఏంటంటే ఈ వచనాలకు మీనింగ్ ఏంటంటేనండి, సో ఇవి పాస్టర్లు వెళ్ళిపోయారు అన్నమాట. ప్రధాన యాజకులు పరిసయ్యులు వెళ్ళిపోయి పిలాతు దగ్గరికి వెళ్ళి, ఇదిగో ఈ వంచకుడు ఆయన చెప్పాడు కదా చనిపోయి మూడో దినం లెగుస్తాను పునరుద్ధానం అవుతానని చెప్పారు కదా. సో అదే చెప్తున్నాను అనమాట, ఇదిగో ఈ వంచకుడు చనిపోయి మూడో దినం లెగుస్తానని చెప్పారు. ఈ చెప్పడం వల్ల మనం ఈ 3 రోజులు సమాధిని భద్రం చేయాలి. ఒకవేళ మనం సమాధిని భద్రం చేయకపోతే ఈ శిష్యులు వచ్చి ఆయన శవాన్ని ఎత్తుకుపోయి ఆయన పునరుద్ధానం అయ్యాడని మొత్తం మన దేశంలో అంతా ప్రచారం చేస్తారు. అప్పుడు మొదటి వంచన కన్నా కడపటి వంచన మరీ చెడ్డదవుతుంది. మొదటి వంచన ఏంటి? సువార్త బోధించాడు యేసే, సువార్త బోధించడం మొదటి వంచన కింద వాళ్ళు అనుకుంటున్నారు. రెండో వంచన ఏంటంటే పునరుద్ధానం. పునరుద్ధానాన్ని చూసారా ఎలాగా ఏ విధంగా సమాధి చేస్తున్నారో. సో చెడ్డదవుతుంది మొదటి వంచన కన్నా రెండో వంచన మరీ చెడ్డదవుతుంది. అప్పుడు అందరూ యేసుక్రీస్తును కొలవడం స్టార్ట్ చేస్తారు, పూజించడం స్టార్ట్ చేస్తారు. ఈ బలులన్నీ మానేస్తారు, మనకు డబ్బులు రావు, అంతా డబ్బు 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 అండి. ఆ డబ్బు వల్లే ఇలాగైంది మాట. సాతాను అపవాదికి ఏంటంటే ఎప్పుడు డబ్బే చూసుకుంటారు అనమాట, అది వాక్యానుసారంగా నడిచిపోదు. ఓకేనండి. సో ఆయన పునరుద్ధానాన్ని కప్పడానికి చూసారా. అప్పుడు ఈ 3 దినాలు మనం సమాధిని ఆయన ఈ 3 దినాలు అదే చనిపోయి మూడో దినం లెగుస్తానన్నారు కదా, సో మన సమాధిని భద్రం చేద్దాం అని పిలాతు చెప్తున్నారు ప్రధాన యాజకులు. సో మన సమాధిని భద్రం చేద్దాం, ఒకవేళ మన సమాధిని భద్రం చేయకపోతే శిష్యులు ఆయన శవాన్ని పట్టుకెళ్ళిపోయి ఆయన పునరుద్ధానం అయ్యాడని అందరికీ ప్రజలందరికీ చెప్తే అప్పుడు ఇంకా రెండో వంచన అనేది ఇంకా చాలా మాకు భయంకరంగా చెడ్డగా ఉంటుంది. అంటే అప్పుడు పిలాతు చెప్పాడు, ఓకే మీరు కావలి వారిని తీసుకెళ్ళండి, కావలి వారిని తీసుకెళ్ళి మీరు ఆ సమాధికి ముద్ర వేసి జాగ్రత్తగా కావలి వారిని అక్కడ ఉంచండి. అంటే కాపలా కాసేవారిని, అంటే శిష్యులు వచ్చి యేసయ్య శవాన్ని పట్టుకెళ్ళకుండా కాపలా కాసేవారిని అక్కడ ఉంచండి, ఉంచి సమాధిని భద్రం చేయండి, ముద్ర వేయండి అని పిలాతు ప్రధాన యాజకులకి పరిసయ్యులకి ఆజ్ఞాపించారన్నమాట. ఆజ్ఞాపించిన తర్వాత తెల్లవారు అవ్వగానే దేవదూతలు వచ్చి, 28వ వచనం అండి, తెల్లవారు అవ్వగానే దేవదూతలు వచ్చి, ఆయన చనిపోయి మూడో దినం అన్నమాట. సో తెల్లవారు అవ్వగానే దేవదూతలు వచ్చి ఒక రాయిని పెట్టారన్నమాట. ఆ యొక్క సమాధికి ఒక రాయిని పెట్టారన్నమాట. ఆ రాయిని పొర్లించారన్నమాట. పొర్లించగానే యేసయ్య శరీరంతో లెగిసి బయటకు వచ్చారన్నమాట. సో అది కావలి వారు చూశారు. ఈ కావలి వారు చూశారండి. చూడండి ఇక్కడ 28వ అధ్యాయంలో 11వ వచనం. వాళ్ళు వెళ్ళి చూడగా కావలివారిలో కొందరు పట్టణంలోకి వచ్చి జరిగిన సంగతులన్నింటినీ ప్రధాన యాజకులతో చెప్పారన్నమాట. కావలి వారు చూశారన్నమాట. చూసి భయపడ్డారు. బాబోయ్, యేసే నిజంగా పునరుద్ధానం అయ్యాడు. చూశారండి, యేసే శరీరంతో ఇలా బయటికి రావడం చూశారు. కావలి వారు చూసి భయపడిపోయి వెంటనే పరిగెట్టుకొని పరిగెట్టుకొని వెళ్ళి ఆ కంప్లైంట్ ఇచ్చారే ప్రధాన యాజకులు పరిసయ్యులు, వాళ్ళకి వెళ్ళి చెప్పారన్నమాట. జరిగిన సంగతులన్నింటినీ ప్రధాన యాజకులతో చెప్పారు. కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యం ఇచ్చి, సో కావలివారంటే సైనికులే అన్నమాట, సైనికులనే కావలివారికి పెట్టారన్నమాట. సో పెద్దలందరూ ఆలోచించారన్నమాట, ఆ పునరుద్ధానాన్ని సమాధి చేశారు. సో వీళ్ళందరూ నరకపాత్రులు అవుతారేమో, మనం తీర్పు తీర్చేయకూడదు, మనం తీర్పు తీర్చామనుకోండి మనం దేవుడితో సమానం అయిపోతాం, ఓకేనా. కాబట్టి వారు పెద్దలతో కూడి వచ్చి ఆలోచన చేసి ఆ సైనికులకు చాలా ద్రవ్యం ఇచ్చి, మేము నిద్రపోవచ్చుండగా ఆ సైనికులకు బాగా ద్రవ్యం ఇచ్చి ఎటువంటి అబద్ధం చెప్పమన్నారో ఇక్కడ చూడండి. మేము నిద్రపోవచ్చుండగా అతని శిష్యులు రాత్రి వేళ వచ్చి అతనిని ఎత్తుకొని పోయిరని మీరు చెప్పుడి. ఓకేనండి, సమాధి ఏమో తెరిచి ఉంది, సమాధి ఏమో ఖాళీగా ఉంది. ప్రజలు అడుగుతారు కదా, ఏంటి యేసై పునరుద్ధానం అయ్యాడా అని. అప్పుడు ఏం చెప్తారు ఈ ప్రధాన యాజకులు పరిసయ్యులు? సమాధానం చెప్పలేరు కదా. అప్పుడు ఆ సైనికులకి డబ్బులు ఇచ్చారన్నమాట. యేసై పునరుద్ధానం అయ్యాడు, అది 100% కరెక్ట్, మీరు ఈ సత్యాన్ని సమాధి చేయాలి. మీరు డబ్బులు, చాలా డబ్బులు ఇచ్చారు ఆ సైనికులకు. డబ్బులు ఇచ్చి ఏం అబద్ధం చెప్పమన్నారు? రాత్రి మేము కావలి కాసేటప్పుడు వాళ్ళ శిష్యులు వచ్చి యేసయ్యని ఎత్తుకొని వెళ్ళిపోయారు అని చెప్పారన్నమాట. సో నెక్స్ట్ 15వ వచనం చూడండి. అప్పుడు వారు ఆ ద్రవ్యం తీసుకొని తమకు బోధింపబడిన ప్రకారం చేసిరి. సో అప్పుడు ఆ సైనికులు ఆ డబ్బు తీసుకొని ఏమని చెప్పారండి? ప్రధాన యాజకులు ఏమని చెప్పారో అవే ప్రజలందరికీ చెప్పారన్నమాట. ప్రజల దగ్గరికి వచ్చారు సైనికులు, ఇదిగో యేసయ్య ఏం పునరుద్ధానం చెందలేదు, వాళ్ళ శిష్యులు వచ్చి యేసయ్య శవాన్ని దొంగలించడం మేమందరం చూసాము అని చెప్పారన్నమాట. ఆ మాట యూదుల్లో వ్యాపించి నేటి వరకు ప్రసిద్ధి అయి ఉంది. ఇప్పటికీ కూడా ఆ మాటలు ఇంకా ప్రసిద్ధి అయి ఉన్నాయండి. శిష్యులే వచ్చి యేసయ్య శవాన్ని పట్టుకెళ్ళిపోయారు, ఆయన పునరుద్ధానం అవ్వలేదు. ఆయన పునరుద్ధానం చెందిన తర్వాత శిష్యులకి కొంతమంది మనుషులకే కనపడ్డారండి, శిష్యులకు కనపడ్డారు. నెక్స్ట్ గలీలియాలో కొంతమంది మనుషులకు కనపడ్డారు అన్నమాట. ఓకేనండి, గలీలియాలో కొంతమంది మనుషులు కనపడ్డారు, అందరికీ ఆయన కనపడలేదండి, అందరికీ ఆయన కనపడలేదు అన్నమాట. సో నేటి వరకు యూదులలో అదే వ్యాపించి ఉందండి. అందుకనే వాళ్ళు 120 మందికి కనపడ్డారు అనమాట. 120 మందికి ఆయన కనపడ్డారండి. సో గలీలియాలో యూదుల్లో ఇప్పటికీ ఆ మాట అనేది, ఆ అబద్ధం అనేది విస్తరించిందండి. ఇప్పటికి కూడా ఆ అబద్ధం అనేది యూదులలో అలాగే ఉండిపోయింది. అందుకనే యూదులు, ఇశ్రాయేలీయులు యేసయ్య యొక్క పునరుద్ధానాన్ని నమ్మరు. యేసయ్య పునరుద్ధానం చెందితేనే కదా మరి దేవుని కుమారుడు. మరి ఆ యొక్క పునరుద్ధానాన్ని సాతాను యొక్క అనుచరులు సమాధి చేశారు. అయినా ఆ పునరుద్ధానం సత్యం అనే సమాధి అయిందా? అవ్వలేదు. 12 మంది శిష్యులు, ఇంకా చాలా మంది ఆయన చూశారు. పునరుద్ధానమైన యేసుని చాలా మంది గలీలియా వాళ్ళు చూశారన్నమాట. సో చూసి యేసయ్యని విశ్వసించారన్నమాట. సో అందుకనే ఇప్పటికీ ఇశ్రాయేలీయులు, యూదులు యేసయ్యని దేవుని కుమారుడు అని నమ్మలేదండి. సో ఇంత పాలిటిక్స్ అనేవి జరిగింది. సాతాను భయంకరమైన సాతానండి. అది మరి ఎంత విస్తారంగా వ్యాపిస్తుందో దాని యొక్క చర్యలను మనం వాక్యంతో లయపరచాలండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.